అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని 30వ భాగం. అభి బిందుని నానమ్మ వాళ్ళ ఇంటికి అని చెప్పి తీసుకొస్తాడు. బిందు రావటం చూసిన నందు వెనకాలే తన తల్లిదండ్రులు కూడా ఉంటారేమోనని అభిని తన నుంచి ఎక్కడ దూరం చేస్తారో అని భయపడి వెనక్కి తిరిగి గదిలోకి వెళ్ళిపోతుంది. పార్థుని చూసి పలకరింపుగా నవ్వి నందు అని పిలుస్తూ ఆమె వెంట వెళ్ళబోయాడు అభి. నందు ఎందుకు అలా వెళ్ళిపోయిందో అర్థం కాలేదు బిందుకి. కానీ తన్ని ఎక్కడో చూసినట్టు అనిపించింది. తల తిప్పి చూసేసరికి పార్థు అక్కడ కూర్చొనున్నాడు. వెళ్ళబోతున్న అభి చేతిని పట్టుకొని అన్నయ్య అంటూ పార్థు వైపు కోపంగా చూస్తూ వేలు పెట్టి చూపించింది. బిందు, తను కావాలని చేయలేదు, ఈసారికి ఎక్స్క్యూజ్ చేసేయి. ముందెళ్ళి ఆ వంటగదిలో ఎవరున్నారో చూడు, ఈలోపు నేను మీ వదిన్ని తీసుకొస్తాను. పార్థు బాధపడుతూ తలదించుకున్నాడు. బిందు మాత్రం కొరకొరగా చూస్తూ వంటగదిలోకి వెళ్ళింది. అరే నానమ్మ, ఇక్కడున్నావా? అలా ఎలా నానమ్మ, ఎలా వచ్చావు, నువ్విక్కడున్నావేంటి? హత్తుకొని ప్రశ్నల పరంపర మొదలుపెట్టింది. మనవరాలిని ఒక్కసారిగా చూసేసరికి ఆనందంలో ఉన్న జానకమ్మ బిందుని బుగ్గ మీద ముద్దు పెట్టుకుని గట్టిగా కౌగిలించుకుంది. మేము ఇక్కడికొచ్చి చాలా రోజులవుతుంది గాని ఇలా చైర్ వేసుకుని కూర్చో, నీతో చాలా మాట్లాడాలి. అలాగే కూర్చుంటా, కానీ ముందే మాట చెప్పు, మా ఇంటికి వంట పని కోసం వచ్చిన అమ్మాయి ఇక్కడుందేంటి? ఆ మాట విని జానకమ్మ గట్టిగా ముట్టికాయ వేసింది. ఏమైంది నానమ్మ, నొప్పెడుతుంది. మరి మీ వదిన్ని పట్టుకుని వంటమ్మాయి అంటే కొట్టరా? ఏంటి, తనే నా వదిన? అది నీకు తెలుసా? నువ్వింత అరవమేలానువేంటే? నేను చెప్పేది పూర్తయ్యే వరకు మధ్యలో మాట్లాడుకు. నందు ఎవరనుకున్నావు? నా కూతురి కూతురు, నా సొంత మనవరాలు. ఏంటి, నీ కూతురా? నాకు తెలియని నీ కూతురు ఎవరు నానమ్మా? నాకు ఇద్దరు పిల్లలు బిందు, మీ నాన్న అత్త. మీ అత్త పేరు పావని. మేమెప్పుడూ నీతో ప్రస్తావించకపోయినా అభికి గుర్తుంది. అంతేకాదు, వాడికి చిన్నప్పుడే చేసిన పెళ్లి కూడా గుర్తుంది. తనకి తెలిసిన అన్ని విషయాలు విడమర్చి చెప్పింది జానకమ్మ. ఆవిడ మాటలు నమ్మశక్యంగా లేవు, కానీ నమ్మి తీరాల్సిందే. తను కాబోయే వదిన కాదా? ఆల్రెడీ నా వదిననేనా అంటూ గొణిగింది బిందు. ఇంత చెప్పాక కూడా మళ్ళీ మొదటికొస్తావా అంటూ గయ్యమంది జానకమ్మ. మా అమ్మ వదినతో అలా మాట్లాడిందా? వదిన్ని నాకు అలా ఎందుకు పరిచయం చేసింది? వదినంత చిన్నబుచ్చుకుందో కదా. నందు పరిస్థితి ఊహించి కళ్ళమ్మట నీళ్లు తిప్పేసుకుంది బిందు. గదిలోకి వెళ్ళిన నందు గోడవైపు ముఖం పెట్టి టెన్షన్ పడుతూ ఉంటుంది. అభి లోపలికొచ్చి, నందు ఏమైంది నందు అలా వచ్చేశావు అని అడగ్గానే వెనక్కి ఉరికొచ్చి అతన్ని హత్తుకుపోయి గుండెల మీద తలపెట్టేసి ఏడ్చింది. మీరు నన్ను వదిలేసి వెళ్ళిపోరు కదా?
ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని బొటనవేలుతో కళ్ళు తుడుస్తూ, పిచ్చి, నువ్వు పొమ్మన్నా నేను పోనుగానే సడన్గా నీకు అనుమానం ఎందుకొచ్చింది? మరి బిందుతో పాటు అందరూ వచ్చుంటారు కదా, అందుకే మిమ్మల్ని నా నుండి దూరం చేస్తారని భయం వేస్తుంది. నందునింకా దగ్గరికి తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెట్టి, బిందుకి వదిన్ని పరిచయం చేద్దామని తీసుకొచ్చాను. ఆ మాత్రం దానికే నువ్వు ఏడిస్తే ఎలా చెప్పు? అవునా, నిజంగానా అని ఆనందంతో కళ్ళార్పుతూ అడిగింది. తుమ్మెద రెక్కల్లాంటి కనురెప్పల మీద చిన్నగా ముద్దాడి అవును అన్నట్టు చెప్పాడు. అభి చేసిన పనికి సిగ్గుపడుతూ అతని నుండి దూరం జరిగింది. పరుగున బిందు దగ్గరికి రాబోయింది. వెళ్ళబోతున్న నందుని వెనక నుండి హత్తుకొని మెడవంపుల్లో తల ఆంచి, ఏ నందు, ఇప్పుడు భయం పోయిందా? పరిగెడుతున్నావు? నాకు నీ మీద చాలా బెంగొచ్చేసింది. ముందు నా బెంగ తీర్చేసేయ్, అప్పుడు తన దగ్గరికి వెళ్ళి మర్యాదలు మొదలుపెట్టు అని గారాలు పోయాడు అభి. తన్ని పెనవేసుకున్న అభి చేతుల్ని గట్టిగా పట్టుకొని అంత అబద్ధం అంటూ గొనిగింది. ఓయ్, అంత మాట అనేసావేంటి? లేకపోతే ఏంటండి, అంత బెంగగా ఉన్నప్పుడు ఒక్కసారి మధ్యలో వచ్చి కనిపించొచ్చుగా. సరే సరే, సారీ, ఈసారి ఇన్ని రోజుల పాటు రాకుండా ఉండను, సరేనా? ఇప్పుడు మీ బెంగ తీర్చాలంటే నేనేం చెయ్యాలి? ఏం చెయ్యాలా? ఒక చిన్న హగ్, ఒక స్వీట్ కిస్, అవి చాలు అని చిలిపిగా నవ్వాడు. ఆహా, ఆ అబ్బాయి గారికి చాలా అవి. ఏం చేస్తాం, సరిపెట్టుకుంటాను. బయట మీ తమ్ముడు నా చెల్లి ఉన్నారు, ఇప్పుడు అంతకన్నా ఎక్కువ అడిగితే బాగోదు మరి. సరే ఇచ్చేస్తా, ముందు మీరు కళ్ళు మూసుకోండి. అబ్బబ్బా, అలా కుదరదు, కళ్ళు మూసుకుంటే నువ్వు పారిపోతావు. మీరు ఇలా గట్టిగా పట్టుకుంటే నేను ఎలా పారిపోతాను? అది నిజమే అని కళ్ళు మూసుకున్నాడు అభి. చిన్నగా తన దగ్గరికెళ్ళి అతని హృదయం మీద చిరుముద్దిచ్చి అతన్ని తప్పించుకుని రాబోయింది. ఏ నందు, నువ్విలా తప్పించుకుంటావని నాకు తెలుసు. ముందు నేను అడిగింది ఇచ్చేసెళ్ళు. నేను మీరు అడిగింది ఇచ్చేశాను, ఇంకా నన్ను వదలండి. అభి అస్సలు వదలట్లేదని తనకి చక్కిలి గింతలు పెట్టి తప్పించుకొని బయటకొచ్చేసింది. పార్థుకి వాళ్ళక్క బిందుని చూసి గదిలోకెళ్ళటం, బిందు తన వైపు కోపంగా వేలు చూపించటం, వాళ్ళ బావ అక్కని తీసుకొస్తానని లోపలికెళ్ళి ఇంకా బయటికి రాకపోవటం, తను చేసిన పని వల్ల ఏమైనా గొడవ పడుతున్నారేమోనని కంగారు పడ్డాడు. అటు గదిలోకి వెళ్ళలేక ఇటు హాల్లో కూర్చోలేక సతమతమవుతూ ఉన్నాడు పార్థు. గది నుండి బయటకొచ్చిన నందు పార్థుని చూసి, ఏం పార్థు, ఏమైందలా కంగారు పడుతున్నావు అంటూ అడిగింది. సోఫాలో నుండి ఒక్క ఉదుటిన ఎగిరెళ్ళి, అక్క సారీ అక్క, నేను కావాలని చేయలేదు.
ఇందులో నువ్వేం చేసావు పార్థు? బావతో మాట్లాడాలన్నావుగా, మాట్లాడుతూ ఉండు, నే వెళ్ళి బిందుని పలకరించొస్తాను. పార్థు టెన్షన్ అర్థమైంది అభికి. అతని భుజం మీద చెయ్యేసి తన పక్కన కూర్చోపెట్టుకున్నాడు. పార్థు, చిన్ని కోపం ఎక్కువసేపు ఉండదు, కంగారు పడకు. నందు వంటగదిలోకి వెళ్ళింది బిందుని పలకరించడానికి. ఒకవైపు తల్లి చేసిన తప్పుకి నందు ముఖం వంక చూసే ధైర్యం లేక, ఇంకోవైపు తల్లి అలా ప్రవర్తిస్తుందని నమ్మలేక తలదించుకొని ఏడుస్తూ బయటకొచ్చేసింది. నందు బిందుని పలకరిస్తూ ఉంటే తను ఏడుస్తూ అలా వెళ్ళిపోవటంతో తను బిందుకి నచ్చలేదేమో అని అనుకుంది. ఆ ఏడుపు పార్థుని కంగారు పెట్టేసింది. తన అక్క జీవితంలో ఏ మలుపు వస్తుందో అని భయపడిపోయాడు. అన్నయ్య, నానమ్మ చెప్పింది నిజమేనా? అమ్మ అలా చేసిందా? నిజమే అన్నట్టు తలూపాడు అభి. ఎందుకురా అలా చేసింది? వదినంత బాధపడి ఉంటుంది, మన గురించి అంత అసహ్యంగా అనుకుని ఉంటుంది అని అభిని పట్టుకుని ఏడుస్తూ ఉండిపోయింది. పలకరిస్తున్న నందుని పట్టించుకోకుండా వెళ్ళినందుకు జానకమ్మకి బిందు మీద కోపం వచ్చింది. వాళ్ళమ్మకెంత పొగరుందో దీనికి కూడా అంతుంది, ఉండు దాని పని చెప్తాను అంటూ బయటకొచ్చింది జానకమ్మ. ఈలోపు బిందు మాటలు విని ఆవిడ కోపం తగ్గిపోయింది. నందుకి కూడా తన్ను అర్థం చేసుకునే ఒక ఆప్తురాలు దొరికినందుకు ఎంతో సంతోషించింది. పార్థుకి మాత్రం తన్ని కొట్టిన పశ్చాత్తాపం మరింత పెరిగిపోయింది. బిందు ఆపనే ఆపట్లేదు, ఏడుస్తూనే ఉంది. చిన్ని, మీ వదిన చాలా మంచిది. ఎంత మంచిదంటే ఇంకో నిమిషంలో నువ్వేడుపు ఆపలేదనుకో, నువ్వేడుస్తున్నావని తను కూడా ఏడ్చేసేంత. ప్లీజ్రా, ఇంకా ఆపే. నీకో విషయం తెలుసా? ఐస్ క్రీం చూపిస్తే దానికోసం కక్కుర్తిపడి నువ్వేడుపు ఆపేస్తావు. నందు గాని మొదలెట్టిందనుకో తన్ను ఆపడం మన వల్ల కాదు. ఎందుకో తెలుసా? అది నీకన్నా పెద్ద సీల్ రాకాసి అని సీక్రెట్ చెప్తున్నట్టు సీరియస్గా చెప్పాడు. అభి మాటకి తన్ని విక్రిస్తున్నాడని అర్థమైంది బిందుకి. అన్నయ్య అంటూ కోపంగా చూసింది. నేను సీలు రాకాసిన అంటూ నందు కూడా కోపంగా చూసింది. అమ్మో, దీన్ని ఊరడించాలని ఇద్దరికీ కోపం తెప్పించినట్టున్నాను. పార్థు, కొంచెం వెళ్ళి బండి తీయమ్మా, మనం ఇక్కడి నుండి జంపు. అభి అన్న మాటకి బిందు నవ్వేస్తే బిందుని చూసి నందు కూడా నవ్వుకుంది. వదినా, నా మీద నీకు కోపం లేదుగా? అడిగింది బిందు నందుని చూస్తూ. నువ్వేం చేసావు బిందు, నీకేమీ తెలీదు, నీ మీదెందుకుంటుంది కోపం? బిందు నందుని కౌగిలించుకుంది. ఒక్కసారిగా దూరం జరిగి, నువ్వు నన్ను ఎక్స్క్యూజ్ చెయ్యలేదు అంటూ బొంగమూతి పెట్టింది బిందు నందు మీద. అరే బిందు, నేనేం చేశాను? నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు. వదినా చూడు, అన్నయ్య నన్నేమని పిలుస్తాడు? చిన్ని అని. మరి నానమ్మ? చిన్ని అని.
నా సొంత వాళ్ళందరూ నన్ను చిన్ని అని పిలుస్తారు, పరాయి వాళ్లే బిందు అని పిలుస్తారు అంటూ పార్థు వైపు చూసింది. పార్థు ఏమీ మాట్లాడకుండా తలదించుకున్నాడు. నందు బిందు కలిసి అభిని ఏడిపించటం మొదలెట్టారు. నందు, చిన్నికి తెలీదు నీకు కరాటే వచ్చని, అందుకే ఈ కుమ్ముడు ప్రోగ్రాం పెట్టింది, నన్ను వదిలేయండి ప్లీజ్ అని వేడుకుంటూ తిరిగి వెక్కిరించాడు అభి. వదినా, నీకు కరాటే వచ్చా? ఈ సిటీలో కొంతమంది పోలీస్ అని చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు, ఇష్టం వచ్చినట్టు చేతివాటం చూపిస్తారు. నిన్ను తీసుకెళ్ళి నీ చేత్తో వాళ్ళకి బుద్ధి చెప్పిస్తాను పార్థుని చూస్తూ చెప్పింది. బిందు అనేది పార్థునే అని అర్థమై, ఏంటే ఊరుకుంటుంటే ఎక్కువ వాగుతున్నావు, కావాలని చేయలేదని చెప్పాగా అన్నాడు అభి. అన్నయ్య, అసలు ముందు నీ పని చెప్పాలి అంటూ మీదకెళ్ళింది. ఏంటే నాకెవరూ లేరనుకుంటున్నావా? రా, నాకు నా బావమరుదున్నాడు. అన్నయ్య, నువ్వు బావమరుదని ఎవరిని అంటున్నావు? మన అత్తకున్నది ఒక్కతే కూతురు, కొడుకులు లేరు. చిన్నికి పార్థు పరిచయం లేడు కాబట్టి అలా మాట్లాడిందని నందు పార్థుని పరిచయం చేసింది. చిన్ని, తను పార్థు, మా బాబాయ్ కొడుకు, నాకు సొంత తమ్ముడి కన్నా ఎక్కువ. ఒకరికొకరు మొహమాటానికి నవ్వుకున్నారు, కానీ చాలా సీరియస్గా మొహం తిప్పుకున్నారు. అభి అది గమనించి ఇద్దరికిద్దరే అని నవ్వుకున్నాడు. చిన్ని, నందుకి తన తమ్ముడంటే చాలా ఇష్టం, ఎవరైనా అతన్ని ఏమైనా అంటే ఊరుకోదు అని చిన్నికి హింటిచ్చాడు. అయ్యో అన్నయ్య, వదిన వరకు ఎందుకు, ఒక్కసారి అతన్ని చూడు, ఎవరైనా అతన్ని ఏమైనా అంటే బుగ్గలు వాయికొడతాడు, ఊరుకుంటాడా? పరిచయం లేని పార్థు గురించి బిందు అలా మాట్లాడేసరికి నందు మనసులో బాధపడింది. బిందుకి కొత్త పాత ఉండదు అని తనకి తెలుసు, అందుకే సర్దుకొని, చిన్ని, మా తమ్ముడు అలా కనిపిస్తాడు కానీ ఎవరి జోలికి వెళ్ళడు, ఒకవేళ ఎవరినైనా కొట్టాడు అంటే అది నా కోసమే అయ్యుంటుంది చిన్నగా చెప్పింది నందు. వాళ్ళక్క ప్రేమకి పార్థు ఎంతో మురిసిపోయాడు. వదినా, నీకో విషయం తెలుసా? నన్ను మొన్న ఒకతను కొట్టాడు. అతను అచ్చు మీ తమ్ముడు పార్థులాగే ఉంటాడు, కానీ అతన్ని అన్న ఏమీ అనలేదు. నందు మనసులో మొన్న ఫంక్షన్కి తీసుకెళ్ళినప్పుడు అభి తన్ని ఎంత జాగ్రత్తగా చూసుకున్నాడో గుర్తొచ్చింది. చిన్ని, మీ అన్నయ్య అలా చేశారు అంటే అదేదో కారణం ఉండే ఉంటుందిలే చిన్ని. పో వదినా, నువ్వు కూడా అన్నయ్య వైపే. పోనీ మన అంజీ ఉంది కదా, అంజీని తీసుకెళ్దామా అడిగింది నందు. అంజా ఎవరు వదిన అతను? అతను నీకు ఇంకో తమ్ముడా? ఈ తమ్ముడులాగానే దిట్టంగా ఉంటాడా? ఆ మాటకి అభి కోపంగా బిందు అంటూ అరిశాడు. నీకలా కాదులే గాని అంజే సరైంది. నందు, అంజీని ఒకసారి పిలిచి పరిచయం చెయ్యి అంటుండగానే ఇంతలో ఇంట్లోకి అడుగు పెట్టింది అంజీ. చిన్ని, అదిగో అంజీ అని చెయ్యి పెట్టి చూపించింది. నందు దగ్గరికి రాబోతున్న కోతిని చూసి, అమ్మో వదిన కోతి అంటూ నందు వెనక్కెళ్ళి దాక్కుంది.
బిందు హడావుడి చూసి, మా అక్క మీదకెక్కకు, తను నిన్ను మోయలేదు అని కంగారు పడుతూ దగ్గరకొచ్చాడు పార్థు. వదినా వదినా, నాకు కోతులంటే భయం, మా అన్నయ్య కూడా, దాన్ని బయటికి తరిమేయవా ప్లీజ్. చెల్లి భయం అర్థమయ్యి బిందు దగ్గరికెళ్ళి, చిన్ని, అంజీ మీ వదిన ఫ్రెండ్, నిన్నేమి చేయదు, కంగారు పడకు అంటూ అంజి చేయి పట్టుకున్నాడు అభి. బిందు చేతిని నెమ్మదిగా తాకించాడు. అప్పుడు కాని బిందుకి భయం పోలేదు. బిందును చూసి అంజి పల్లికిలించింది. బిందు కూడా చిన్నగా నవ్వింది. ఇద్దరు సమజాతీయుల పలకరింపులు ఇలాగే ఉంటాయేమో అంటూ పార్థు కూడా నవ్వాడు. అందరూ కలిసి చాలాసేపు ముచ్చట్లు చెప్పుకున్నారు. అక్క, ఇంకా నేను వెళ్తాను అంటూ పార్థు లేచాడు. ఎక్కడికి పార్థు వెళ్ళేది? చాలా రోజుల తర్వాత నా మనవళ్ళు మనవరాళ్ళు ఇలా తిరుగుతుంటే నాకెంత ఆనందంగా ఉంది. ఈ పూటకి ఇక్కడే భోజనం చేద్దు, అందరూ సరదాగా కబుర్లు చెప్పుకోండి, సాయంత్రం అందరూ కలిసి గుడికి వెళ్దురుగాని అంది జానకమ్మ. ఆవిడ తన్ని కూడా మనవడిగా సంబోధించటంతో లోలోపల ఆనందం వేసి ఎదురు మాట్లాడకుండా అక్కడే ఉండిపోయాడు పార్థు. సాయంత్రం 5 గంటలప్పుడు గుడికి వెళ్ళటానికి బయలుదేరారు. బాలు బండి మీద ముందు అంజిని కూర్చోపెట్టుకున్నాడు పార్థు. వెనక నందు ఎక్కింది. అభి వెనక బిందు కూర్చుంది. చిన్ని, నందుని చూసావు కదా, నువ్వు తన తమ్ముడితో సరిగ్గా మాట్లాడటం లేదు. అదే కనిపెట్టి రెండో ఆలోచన లేకుండా వాళ్ళ తమ్ముడు బండెక్కేసింది. అంటే ఏంటర్థం? అతను మనకంటే ఎక్కువని నెమ్మదిగా చెప్పింది బిందు. అందుకే పార్థు మీద కోపం తగ్గించుకో. అతను నిన్ను కొట్టిందాన్ని నేను సమర్థించటం లేదు. కానీ నువ్వు నన్ను అడిగే విషయాలు అతన్ని ఎందుకు అడిగావు? నీలో కూడా తప్పుంది కదా. ముఖపరిచయం లేని వాళ్లతో సొంత వాళ్ళ గురించి మాట్లాడడం తప్పే కదా అంటూ నందు బాల్యం గురించి మొత్తం వివరించాడు. రక్త సంబంధమే లేని వాళ్ళ అక్క కోసం పార్థు ఏం చేయగలడో అర్థమైంది కదా. మరి నువ్వు అతడి మీద కోపం తెచ్చుకోవటం రైటో రాంగో ఆలోచించు. అప్పటికే గుడికెళ్ళి అక్కడ ఎదురు చూస్తూ నిలబడ్డారు నందు పార్థు. వాళ్ళిద్దరినీ అలా చూసేసరికి ఎంతో ముచ్చటగా అనిపించింది. పార్థు మీద కోపం మొత్తం పోయింది. బిందు పరుగున వెళ్ళి నందుకి మళ్ళీ సారీ చెప్పింది. అరే బిందు, ఎందుకు మళ్ళీ సారీ చెప్తున్నావు, ఏమైంది అంటూ కంగారు పడింది. ఏమీ లేదులే నందు, నేను తర్వాత చెప్తాను, పదండి లోపలికెళ్దాం. గుడిలోకి వెళ్ళిన తర్వాత దేవుడి దర్శనం చేసుకుని తీసుకొచ్చిన పువ్వుని బిందు తల్లో పెట్టింది నందు. బిందుకి పార్థుకి కుంకుమ పెట్టింది. అభి నందుకి కుంకుమ పెట్టబోతుండగా, హాయ్ నందిత అని ఎవరో గట్టిగా పిలిచినట్టు వినపడి ఉలిక్కిపడి తల తిప్పింది. ఆ బొట్టు నుదుటి మీద కాకుండా తను తల తిప్పేసరికి జుట్టు కంటుకుంది. అంత కొంపలు మునిగిపోయేలా పిలిచిందెవరా అని తల తిప్పి చూశాడు అభి. ఎదురుగా అజయ్. నందు ఇబ్బందిగా మొహం పెట్టేసరికి ముందుకొచ్చి నిలబడ్డాడు పార్థు. అభి పార్థుని తొందరపడద్దు అన్నట్టు సైగ చేసి అజయ్ ముఖం వంక చూస్తూ నిలబడ్డాడు. అన్నా వదిన్ల మంచి మూమెంట్ని పాడు చేశాడని పళ్ళు నూరుతూ నిలబడింది చిన్ని. అదేంటండి, ఎవరో తెలియని వాళ్ళని చూసినట్టు అలా ముఖం పెట్టారే? నవ్వుతూ అడిగాడు అజయ్. ఓహ్, తిను మీ తమ్ముడన్నారు కదా, మిగతా వాళ్ళు కూడా మీ ఫ్యామిలీయేనా? వేలు పెట్టి దూరంగా చూపిస్తూ, అక్కడ ప్రదక్షిణలు చేస్తుంది కదా, తను మా అమ్మ, ఒక్కదాన్నే వెళ్ళలేనని సతాయించింది, అందుకే తీసుకొచ్చాను. ఎందుకొచ్చానురా దేవుడా అని ఆయన వేడుకుంటున్నాను, దేవతలా మీరు కనిపించారు అని వాగడం ఆపాడు. అజయ్ మాటలకి ఎలా ప్రతిస్పందించాలో అర్థం కాలేదు నందుకి. అతని చొరవని అభి అపార్థం చేసుకుంటాడేమోనని భయపడింది. అజయ్ నందుతో మాట్లాడే విధానం బట్టి అతన్ని అంచనా వేయడానికి అతని ముఖం వంకే సీరియస్గా చూస్తూ నిలబడ్డాడు అభి. అభి సీరియస్నెస్ చూసేసరికి కంగారు పడిపోయింది నందు. తను అజయ్, కోచింగ్ సెంటర్లో పరిచయం అని అభితో చెప్పింది. హాయ్ అభి, అభిరామ్ అని చేతిని ముందుకు చాపాడు అభి. అజయ్ చేతిని అందిస్తూ, వీళ్ళంతా ఎవరు నందిత అని కుతూహలం ఆపుకోలేక అడిగేశాడు. అభిని భర్తని చెప్పాలా లేక బావ అని చెప్పాలా నందు ఆలోచిస్తూ ఉంది. నందిత నా వదిన, తను మా అన్నయ్య అని విసురుగా జవాబిచ్చింది బిందు. వదిన అన్నయ్య? కొంచెం గుండె జారిపోయింది అజయ్కి. మీరు కజిన్సా అని నందుని అడిగాడు. కజిన్స్ మాత్రమే కాదు, అంతకంటే ఎక్కువ. తను నా సొంత అన్నయ్య, తిను మా అన్నయ్య భార్య, నా వదిన, ఇతడు మా వదిన తమ్ముడు. ఈ పరిచయాలు చాలా, ఇంకేమైనా అనుమానాలున్నాయా అని సీరియస్గా అడిగింది బిందు. నోరేసుకుని పడుతుందని అనుకుంటా గాని ఇతనికి సరైన సమాధానం ఇచ్చింది అని నవ్వుకున్నాడు పార్థు. నందిత వాళ్ళ హస్బెండా అని అవాక్కైపోయాడు అజయ్. అంటే మీకు పెళ్ళైపోయిందా? ఆ మాటకి నందు తలూపబోతుంటే నందు భుజం మీద చెయ్యేసి కాబోయే భార్య అని చెప్పాడు అభి. అమ్మయ్యా, సివిల్స్ రాసే అమ్మాయి ఈ వయసులో పెళ్లి చేసుకుందేంటా అని ఆశ్చర్యపోయానండి, అంతే అని లేని నవ్వుని తెచ్చుకున్నాడు అజయ్. నందు సివిల్స్ క్రాక్ చేయగానే మొదట జరగబోయేది మా పెళ్ళే, మిమ్మల్ని ఇప్పుడే పిలిచేస్తున్నామనుకోండి అభి అనగానే ఆ మాటకి ఇబ్బందిగా నవ్వాడు అజయ్.
అడ్వాన్స్ విషెస్ అండి, ఉంటాను, అమ్మ వెతుక్కుంటూ ఉంటుంది అంటూ అజయ్ వెళ్ళిపోయాడు. న్యూసెన్స్ గాడు మంచి టైంలో వచ్చి పాడు చేశాడు. అన్నయ్య ఇప్పుడు వదినకి బొట్టు పెట్టు అని అక్కడే ఉన్న కుంకుమ చేతిలోకి ఇచ్చింది బిందు. అజయ్ మాటల్ని అభి ఎలా తీసుకున్నాడో అని కంగారులోనే ఉంది నందు. వాళ్ళ వెనకే కదలబోతున్న పార్థుని చిటికలేసి పిలిచింది. అక్క అక్క అంటూ ఎప్పుడు గమ్ములు అతుక్కుపోకూడదు, కొంచెం వాళ్ళకి ప్రైవసీ ఇవ్వాలి దా. ఆ మాటకి సీరియస్గా బిందు వైపు చూసి వేరే వైపుకు వెళ్ళాడు పార్థు. వదినా మీరు వెళ్ళండి, పార్థు అంజీ గురించి వెళ్ళాడు, నేను అటే వెళ్తున్నాను అని చెప్పి దూరంగా వెళ్ళి కూర్చున్నారు బిందు పార్థు. అభి పక్కనే కూర్చుంది నందు. అతను అని చెప్పబోయింది. నందు, ఇప్పుడు అతని గురించి ఎందుకు? నీ చేతిలో పువ్వు ఉంది కదా, అది ఇటువు. కుంకుమద్దిన పువ్వు అది నందు జడలో తురిమాడు. నందు ఎంతో మురిసిపోయింది. తన చేతిని అభి తన చేతిలోకి తీసుకున్నాడు. పార్థు బిందు చెట్టు కింద కూర్చున్నారే గాని ఇద్దరూ తిట్టుకుంటూనే ఉన్నారు. అందులోనే ఒకరిని ఒకరు వెక్కిరించుకుంటూనే ఉన్నారు. అభి నందుకి కొంచెం ప్రసాదం తినిపించాడు. అభి చేతిలో ఉన్న డొప్ప తీసుకుని నందు అభికి తినిపించడం మొదలెట్టింది. నందు, నువ్విక్కడికొచ్చే వరకు అమ్మమ్మే నీ ప్రపంచం కదా, అందుకే ప్రతిసారి నీకు గుర్తొస్తున్నారా? గుళ్ళో ప్రసాదం తినేటప్పుడు కూడా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఎప్పుడూ అమ్మమ్మతోనే వెళ్ళేదానివి కదా గుడికి, అందుకేనా? నందుకి చిన్నప్పుడు ఎన్నోసార్లు గుడిలో ప్రసాదంతోనే కడుపు నింపుకోవడం గుర్తొచ్చింది. దాన్ని చూసి అభి అమ్మమ్మ కోసం ఏడుస్తుంది అని అనుకున్నాడు. నందు, అమ్మమ్మ విశేషాలు ఇంకేమున్నాయి చెప్పు. ఏమున్నాయా? మనిద్దరం ఇలా గుడిలో కూర్చొని తినిపించుకోవడం నానమ్మగానే చూసిందనుకోండి, ఇద్దరిని చేరో రెండు దెబ్బలేసేది అంటూ నవ్వేసింది. అబ్బో, అలా అనుకున్న దానివి మరెందుకు తినిపిస్తాను మొదలెట్టావంట అంటూ వేలాకోలం చేశాడు అభి. బిందు, నీకో విషయం తెలుసా? మా అమ్మ అక్క తర్వాత నేనింతలా మాట్లాడిన మొదటి అమ్మాయివి నువ్వే. నువ్వందరితో సరదాగా మాట్లాడుతుంటే నాకు భలే బాగుంటుంది. ఎందుకంటే నేను నీలా అలా ఎవరితోనూ చొరవగా మాట్లాడలేను ఉన్నట్టుండి పార్థు బిందుతో అన్నాడు. పార్థు మాటలకి ఆశ్చర్యపోయింది బిందు. నిజంగానా? నమ్మొచ్చా నిన్ను? పక్కా, ఫ్రెండ్స్ అబద్ధం చెప్పుకుంటే ఫ్రెండ్షిప్కి అర్థం లేదు కదా అని నవ్వేశాడు పార్థు. కదా, ముందు సారీ చెప్పైతే. సారీనా? ఎందుకు? ఆ రోజు అలా మాట్లాడి నన్ను ఇన్సల్ట్ చేసినందుకు. చెప్పు సారీ.
ఇందాక సారీ చెప్తే వద్దన్నావు? అది నన్ను కొట్టినందుకు. నేను తప్పు మాట్లాడాను కాబట్టి అలా జరిగింది. సరే, నన్నెందుకు తిట్టావు? అందుకు సారీ చెప్పు. సరే తల్లి, సారీ, ఇంకెప్పుడు అలా అన్ను. రెండు చేతులు ఎత్తి నమస్కారం చేశాడు పార్థు. ఇంకెప్పుడైనా నన్ను అలా అన్నావనుకో, లైఫ్ లాంగ్ నిన్ను సాధించి చంపేస్తాను, జాగ్రత్త అని వేలు పెట్టి చూపించి బెదిరించింది. అమ్మా తల్లి, కొన్ని గంటలే భరించలేకపోయాను, లైఫ్ లాంగ్ అంటే ఇంకంతే అని నవ్వేశాడు పార్థు. బిందు కూడా పార్థు భుజాన్ని చొరవగా తట్టి నవ్వింది. వీళ్ళ కోసం దగ్గరకొస్తున్న నందు అభి వీళ్ళని చూసి బిందు చొరవకి నందు ఆశ్చర్యపోయింది. అభి వంక ఆశ్చర్యంగా చూసింది. నందు, వాళ్ళిద్దరికీ ముందే పరిచయం ఉంది, ఏదో గొడవ పడ్డారు, అందుకే మన ముందు అలా ఉన్నారు. ఆ విషయాలన్నీ నీకు ఇంటికెళ్ళాక చెప్తాను కానీ పద అంటూ దూరంగా ఉన్న బిందుని పిలిచాడు అభి. నలుగురూ కలిసి ఇంటి దారి పట్టారు. వదినా, నేను పార్థు ఇప్పుడు ఫ్రెండ్స్ అయిపోయాం, నువ్వు అన్నయ్యతోరా, నేను పార్థు బండి మీద వస్తాను. నందు పార్థు వంక పర్లేదా అన్నట్టు చూసింది. తనకి ఓకే అన్నట్టు పార్థు తలూపాడు. అంజీ కోసం చూసింది నందు. అంజీ తిరిగి రావటానికి సిద్ధంగా లేదు. నందుకి తన అవసరం తీరిపోయిందని, అందుకే తను రానంటుందని అంజీ భావం అర్థమైంది నందుకి. అంజీ అభి వైపు తల తిప్పి నందు వైపు చూసి తన భాషలో పల్లికిలించింది. దాని భాషలో అభి మంచిగా చూసుకుంటాడని దాని అర్థం. మరి నాకు నిన్ను చూడాలనిపిస్తే అని చిన్నపిల్లలా అడిగింది. వస్తాను అన్నట్టు చూసి గుడిలోకి అంజి వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. నందుకి దుఃఖం ఆగలేదు. నందు, ఏడవకు, నేను అంజిని బతిమాలి తీసుకొస్తాను అంటూ లోపలికి వెళ్ళబోయాడు అభి. వద్దండి, నా కోసం అంజి ఇన్ని సంవత్సరాలు దాని స్వేచ్ఛని పోగొట్టుకుంది, వెళ్ళనివ్వండి. అన్నీ తెలుసు నీకు, మరెందుకు ఏడుస్తావు, ఇంటికెళ్దాం పదా అంటూ అంజి గురించి మాట్లాడుకుంటూ నలుగురు ఇంటివైపు బండిని పోనిచ్చారు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.